ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డా, నీ కష్టాలను తీర్చడానికి నేను ఒక శక్తివంతమైన అమృత జలాన్ని తీసుకొచ్చాను తల్లి. ఇది నీ కోసం మాత్రమే. ఈ జలాన్ని నువ్వు తాకినా సరే లేదంటే చూసినా సరే నీ జన్మ చరితార్థమవుతుంది తల్లి. నీ కష్టాలన్నీ కూడా తీర్చడానికి ఒకే ఒక ఔషధం ఇది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి రాత్రిపూట మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అక్క మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మాకు ఫలానా సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా తీరుతున్నాయి అక్క, అంతేకాకుండా మాకు జరిగిన మిరాకిల్స్ అన్నీ కూడా మేము పంపిస్తున్నాము అని చెప్పి మనకి చాలా మెయిల్స్ కూడా వస్తూ ఉన్నాయండి. నిజంగా నమ్మకంతో చేసిన మనం ఒక చిన్న విషయాన్ని నమ్మినా కూడా బాబా మన కష్టాలన్నీ కూడా తీరుస్తారండి. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే, బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే ఒక అమృత జలాన్ని మనకి ప్రసాదించబోతున్నారనమాట. నిజంగా అండి అమృతం అంటే మీ అందరికీ తెలుసు. మన అమృతాన్ని మా అమృతం అంటే దేవతలందరూ కూడా అండి వాళ్ళు చాలా అందంగా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఎప్పుడు ఒక యవ్వనంలో ఉన్నట్టు ఎలా అయితే మనకి దేవతలు కనిపిస్తూ ఉంటారో అలాంటి ఒక అమృత జలాన్ని ఈరోజు మనకి బాబా ప్రసాదిస్తున్నారండి. ఎందుకోసము అనంటే మామూలు మనుషులకి ఇది సాధ్యమేనా అండి? ఇలాంటి అమృతాన్ని మనం స్వీకరించగలమా? ఇది మనకి దక్కుతుందా అని అంటే నిజంగా బాబానే నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఇలాంటి అమృతం కూడా దక్కుతుందండి. ఎందువల్లంటే బాబా ఇచ్చిన రెండు పదాలు అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో మనం ఉండగలుగుతున్నాము ఈ రోజు వరకు కూడా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా బాబాతో పోట్లాడుతున్నాము, మళ్ళీ మామూలు అవుతున్నాము, బాబా మనకి సహాయం చేస్తున్నారు. అలాంటి రెండు పదాలను ఈ రోజు వరకు కూడా వదలకుండా శ్రద్ధ సబూరి అనే మాటలతో ఎవరమైతే ఉన్నామో వాళ్ళందరి కోసము కూడా బాబా ఈ అమృత జలాన్ని మనకు ప్రసాదిస్తారండి. అలా ప్రసాదించిన వాళ్ళకి నిజంగా అమృత జలం అంటే ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇలా తెలుసుకున్న తర్వాత ఈ జలాన్ని స్వీకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా కష్టాలన్నీ కూడా తీరిపోయినాయి. కష్టాలన్నీ తీరడానికి ఇది చాలా మంచి ఔషధం తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. నిజంగా ఒక చిన్న కథ విందామండి. ఒక గుడిలో అండి, అక్కడ మనకి అందరికీ తెలుసు, బాబా గుడికి వెళ్ళినా ఇంకా ఏదైనా సరే గుడికి వెళ్ళినా కూడా మనకి అక్కడ తీర్థాన్ని ఒక తీర్థం కంటే ప్రసాదాలను ఇస్తూ ఉంటారు. ఏ గుడికి వెళ్ళినా అలా ఇస్తూ ఉంటారు. కానీ ఒకరోజు ఏమైంది అని అంటే బాబాగారి గుడిలో అక్కడ పా ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే బాబాకి అభిషేకాలు చేసినప్పుడు ఆ పాలను కూడా అక్కడ మనకి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు, అంటే తీర్థంలాగా ఇస్తూ ఉంటారు. కానీ ఆ రోజు అండి ఒక భక్తురాలు అక్కడ బాబాగారి గుడికి వెళ్ళిందనమాట. గుడికి వెళ్ళినప్పుడు తనకి అక్కడ ఒక కుండ కనిపించిందండి. ఆ కుండలో ఇలా ఇప్పుడు నేను ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా ఆ కుండలోంచి పాలు కారుతూ ఉన్నట్టుగా ఒక ఫోటో పెట్టారండి. అది చాలా అద్భుతంగా అనిపించిందనమాట తనకి. తను దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోని ఇలా పట్ ఇలా తాకిందండి. తాకంగానే నిజంగా దాంట్లోంచి మామూలుగా అభిషేకానికి ఇచ్చిన పాలు మన చేతికి మనం తాకితే ఎలా అనిపిస్తుందో అలాంటి ఒక అద్భుతం అనేది తనకి అనిపించిందంట. తను అక్కడ గుడిలో ఉన్న ఆయన్ని అడిగిందండి, అయ్యా ఏంటి ఇలా పెట్టారు, ఈ కుండకి ఉన్న మహత్యం ఏంటి, ఇలాగా నేను తా నేను తాకంగానే నాకు ఒక మంచి అద్భుతం అనేది కనిపించింది, ఎందువల్ల బాబా, ఎందువల్ల స్వామి ఇలాగా అని అన్నప్పుడు ఆ గుడిలో ఆయన చెప్పారంటండి పూజారి, అమ్మా ఇది చాలా అద్భుతమైన కుండ, ఇది ఈ కుండలో మామూలుగా ఇవి పాలతో అభిషేకం చేసిన పాలు మట్టికే కాదు, ఒక అమృతం కంటే ఎక్కువ. అందువల్ల ఇది ఎవరైతే గనక తాకుతారో, ఎవరైతే గనక చూస్తారో వాళ్ళకి నిజంగా వాళ్ళ జన్మ అనేది చరితార్థమవుతుంది అని ఆ గుడి పూజారి చెప్పారండి. ఇంతకీ అది అది ఒక ఫోటో మాత్రమేనండి. ఆ ఫోటోలో ఉన్న అలాగా పాలు కారడం అనేది ఆ కుండలో ఉన్న మహత్యం ఏంటి అని అంటే నిజంగా అమృతం కంటే చాలా విశేషమైన ఒక ఇమేజ్ అండి అది. ఎప్పుడు కూడా మనం షిరిడి వెళ్ళినప్పుడు బాబాగారి ఫొటోస్ చూస్తూ ఉంటాం. బాబా మనం ఎటు వెళితే అటువైపు తిరుగుతూ ఉన్నట్టుగా ఆ కళ్ళతో కనిపించిన ఒక ఇమేజ్ కానీ బాబా ఫొటోస్ కానీ అలా అనిపిస్తూ ఎలా అయితే ఉంటాయో ఇది నిజంగా ఒరిజినల్గా ఈ కుండలోంచి పాలు కారుతూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుందండి. అందువల్ల అలాంటి ఫోటోని ఆమె తాకి వచ్చిన దగ్గర నుంచి ఆవిడకి ఏదో ఒక తెలియని సంతోషం అండి. తన కష్టాలన్నీ తీరినట్టుగా తనకి ఏదో ఒక మైండ్లో అనిపిస్తుందన్నమాట. ఇంకా ఎప్పుడైతే కనుక ఇలా బాబాకి అభిషేకాలు చేయటం కానీ పాలతో చేస్తే కనుక ఎంత అదృష్టం అనేది ఉంటుందనేది మనందరికీ తెలుసండి. అలాంటిది అప్పటి నుంచి కూడా తను బాబాకి రోజు కూడా అండి కొంచెం పాలతో ఫస్ట్ పొద్దున్నే లేవగానే బాబాగారికి అభిషేకం చేయటం, ఆ పాలని తన ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒక ప్రసాదంలా తీర్థంలా ఇవ్వటం, ఇలా చేస్తూ ఉన్నప్పటి నుంచి నిజంగా తనకు అనిపించిందండి ఆ అమృతమే తన ఇంట్లో ప్రసాదించు అంటే ఒక వరాన్ని బాబా ఇచ్చారు నాకు ఇలాగా అని, ఇలా చేసుకోవాలని ఒక ఆశీర్వాదం అనేది బాబా కల్పించారు అని తనకి అనిపించిందండి. ఇంకప్పటి నుంచి కూడా తన కష్టాలన్నీ కూడా తీరటానికి కానీ ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటాం గుడికి వెళ్ళినప్పుడు అభిషేకం చేసిన పాలని గనక మనం స్వీకరించగలిగితే అవి మన వరకు వస్తే నిజంగా అందరికీ ద దక్కవండి. అవి అభిషేకం చేసిన పాలు అందరికీ దక్కవు, ఆ టైంకి వెళ్ళాలి, కొంతమంది మిస్ అవుతూ ఉంటాం. అందువల్ల అలాంటి అవకాశాన్ని బాబా మనకు కల్పిస్తున్నారు. ఒక మం మంచి అమృతమైన పాలని అంటే ఈ జలాన్ని గనక నువ్వు రోజు కూడా తాగగలిగితే కనుక నిజంగా నీ కష్టాలన్నీ తీరుతాయని. ఒకవేళ అక్క నాకు రోజు కూడా పాలతో అభిషేకం చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక గ్లాసు వాటర్ చాలండి, ఒక గ్లాస్ మంచినీళ్ళు చాలు. బాబా గారికి ఒక బాబా ముందు ఒక గ్లాస్తో మంచినీళ్ళు పెడుతూ ఉంటాం కదా, అవి బాబాని మీకు విగ్రహం అందరిళ్లలో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఫోటోల కంటే విగ్రహాలే బాబాగారివి అందరిళ్లలో ఉంటున్నాయి. అందువల్ల అలాంటి బాబాగారికి ఇలాగా ఒక చిన్న ప్లేట్ కింద పెట్టుకొని ఆ మంచినీళ్లతో అయినా సరే మనం బాబాగారికి అభిషేకం చేయగలిగితే ఆ మంచినీళ్ళే మనకు ఒక అమృత జలంలాగా మారుతుందండి. ఆ జలాన్ని మన కింద పారపోయకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరము కూడా స్వీకరించగలిగితే అందులో ఒక చిటికెడు విభూది ఉంటే కనుక వేసుకొని ఆ జలాన్ని మీరు స్వీకరించండి. ఎప్పుడైతే మీకు కష్టాలను అనిపిస్తున్నాయో, ఎప్పుడైతే బాధల నుంచి తట్టుకోలేకపోతున్నారో, ఎప్పుడైతే ఈ అప్పుల బాధల నుంచి బయటపడలేకపోతున్నారో అలాంటి వాటన్నిటికీ కూడా ఈ అమృత జలం అనేది మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి బాబా ఒక మంచి వరాన్ని మనకి ఈరోజు ఇస్తున్నారనమాట. ఇంకా రేపటి నుంచి మీరందరూ కూడా ఇలా ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్, మీకే అనిపిస్తుంది బాబా నిజంగా మనందరికీ ఒక మంచి వరాన్ని ఇచ్చారు, ఈ అమృత జలాన్ని మన కోసమే ప్రసాదించారు అనే విషయం అనేది మనందరికీ అర్థమవుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.